Jagtial పట్టణంలోని ఉప్పరపేటలో పద్మనాయక సంక్షేమ సంఘ భవనంలో గురువారం మాతలచే సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. నవరాత్రోత్సవాల్లో నిర్వహిస్తున్న భాగంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచన కార్యక్రమం నిర్వహించారు.
లైట్గా పెట్టుకోరు, మీరు తినేది కాబట్టి దాన్ని అంతా గణపతి ప్రసాదం శిరసా గృణామి, గౌరీ ప్రసాదం శిరసా గృణామి. చేతిలో కంటేది మహాగణాధిపతి దేవతాభ్యో నమః, గౌరీ దేవతాభ్యో నమః. మళ్ళీ ఒక్కసారి అక్షతలు పట్టుకోండి, అక్షరాలు పట్టుకోండి. శ్రీ మహాశుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జయ సర్వ విఘ్నోపశాంతే. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గణపతి మీద వేయండి. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. సర్వ మళ్ళొకసారి గౌరవ మీద వేయండి, గౌరవ మీద డాలర్ మీద. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గౌరీ దేవతాభ్యో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే గౌరీ దేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. రత్న సింహాసనపామి. పాదయోపాద్యము సమర్పయామి. కొంచెం విడిపోకుండా కొంచెం నీళ్ళు చల్లండి పువ్వుతోటి. గౌరమ్మను విడిపోకుండా చూసుకోండి. గణపతి మీద ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ గౌరమ్మ మీద తక్కువ. మహా ఒక్కసారి పోయండి. గౌరీ దేవ గణపతి దేవతాభ్యో నమః. గౌరీ దేవతాభ్యో నమః. జల స్నానం సమర్పయామి. పంచామృతాభిషేకం ధారయామి. పూతోటి కొంచెం గణపతి మీద ఒక 5-6 చుక్కలు 11 సార్లు పోయండి. ఓం భద్ర కర్ణే సుణామాయ దేవ భద్రమాస్తో సుత్రంగై దృష్టావేశ స్వస్తినో వృద్ధ సౌ స్వస్తినో విశ్వవేద స్వస్తినో రస్తో స్వస్తినో వృష హరి ఓం కల్పితం బ్రహ్మాసి సాక్షాత్ ఇదమృతం వచ్మి సత్యం వచ్మి అవక్తం అవక్తాతారం అవస్త్రోతారం అవరోత్తరాదు సరతముఖాపాయ సమతతం తమ వాగ్మయం చిన్మయ తమ ఆనందమయ బ్రహ్మమయ సచ్చిదానంద ప్రత్యక్ష బ్రహ్మాసీత జ్ఞానమయ విజ్ఞానసి సర్వం జగతోచ్చాయతి సర్వం జగతోచ్చాయతి. గణపతికి గౌరవం కలిసి అర్ధచంద్రాకారం లోపల మీరు ఇచ్చే రక్షాబంధనం కంకణం పెట్టండి. లేదు కిందికి వెళ్ళి వేసినా పర్లేదు, ఎట్లా వేసినా పర్లేదు. మహాగణాధిపతి దేవత గౌరీ దేవతాభ్యో నమః. హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి. పూజై పుష్పయామి. గణపతికి ఎర్ర పువ్వు పెట్టండి. ఎడమ చేతులు అక్షంతలు పోసుకోండి. ఎడమ చేతులు అక్షంతలు పోసుకోండి. ఓం కొన్ని కొన్ని ఒక్క రెండు ఇట్లా. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతాయ నమః, గణేశాయ నమః, పాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఏరంబాయ నమః, స్కందపూర్వాజాయ నమః, సర్వసిద్ధప్రదాయ నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాన్ ధారయామి. అమ్మవారి మీద వేయండి. ప్రకృత్యే నమః, శ్రద్ధాయ నమః, సురభ్యాయ నమః, పరమాత్మనే నమః, పద్మాలాయ నమః, పద్మాయై నమః, స్వహాయై నమః, స్వదాయై నమః, సుధాయై నమః, హిరణ్యవర్ణాయ నమః. పూజాం ధారయామి. ధూపమాగ్రాపయామి. ధూపం చూపించుది, అగరబత్తులు. ధూపం దర్శయామి. అక్కడ దీపమే చూపించుది. చక్కెరోపార నైవేద్యం నివేదయామి. రెండు చక్కెర వేయండి. చక్కెరోపార నైవేద్యం నివేదయామి. చక్కెరోపార నైవేద్యం నివేదయామి. స్థాపయామి. ఆభరణార్థం సువర్ణక్షతాం ధారయామి. అందరికీ ఒకటే రకం వచ్చినాయి కాదు, రెండు.